హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న జనవరి ఇరవై రెండో తారీఖుని బాలరాముడి ప్రతిష్ఠ రోజు తీసిన వీడియో అండి. వీడియో కొంచెం పెట్టడం లేట్ అయింది. మీరు ఇప్పుడు భజన చూశారు కదా, మాకైతే మూడు రోజుల ముందుగానే అయోధ్య నుంచి వచ్చిన అక్షంతల్ని ఇలా ఇంటింటికి తీసుకొచ్చి పంచారండి. భజన రూపంలో తీసుకొచ్చి అందరికీ కూడా అక్షంతలు అనేవి ఇచ్చారనమాట. ఇంకా స్వామివారికి అయితే పసుపు కుంకుమ పెట్టేసి నేను అక్షంతలు తీసుకున్నాను. ఇంకా ప్రతిష్ఠ రోజు అయితే కొంచెం త్వరగానే లెగిసానండి. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మాకు చుట్టుపక్కల నాలుగు ఊళ్ళో కూడా మైక్ సెట్లు పెట్టారేమో, ఎటు చూసినా సరే రామ్ భజనలు రామ్ పాటలు వినబడుతున్నాయండి. చాలా గోలగా ఉంది. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత చూస్తున్నారా, టైల్స్ అన్ని కూడా చూడలేదు, అటు ఇటు కూడా వచ్చిరాని ముగ్గులు అయితే వేస్తానండి. అయితే మనం చాలా అదృష్టవంతులమండి. ఎందుకంటే ఈ తరంలోనే స్వామివారి ప్రతిష్టను చూసి అదృష్టాన్ని మనకి ఆ రాముల వారు ఇచ్చినందుకు మనం అందరం కూడా ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాం అనుకోవాలి. ఇంకా నేనైతే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి మెట్ల దగ్గర చిన్న రూమ్లా కట్టించానండి. ఎందుకంటే కొంచెం అంటే కొన్ని వేస్ట్ సామాన్లు అవి వేసుకోవడానికి మాకు ఇంట్లో కుదరట్లేదనేసి మెట్ల దగ్గర చిన్న రూమ్లా కట్టించాను. ప్రస్తుతానికైతే మా పొట్టిగడి బెడ్రూమ్ అనమాట అది. తర్వాత డోర్ పెట్టించాక అప్పుడు సామాన్లు వేద్దామని ఇంకా వేయలేదు. ఇంకా స్టవ్ అంతా కూడా నీట్గా రాత్రే చేస్తానండి. ఎప్పుడు కూడా నాకు ఇదే అలవాటు అండి, పని అంతా అయిపోయాక స్టవ్ అంతా ఇలాగా నీట్గా తుడిచేసుకొని ముగ్గులు వేసుకుంటాను. టీ అయితే పెట్టేసి తాగేసాను. ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడి మూల అయితే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా స్నానం చేసి వచ్చాక కానీ స్నానం చేయకుండా మాత్రం దేవుడి ముందు డోర్లు కూడా తీయనండి. స్నానం చేసి వచ్చిన తర్వాత శుభ్రం చేస్తాను. మనకి ఈ రాముల వారి ప్రతిష్ఠ అనేది చాలా అదృష్టం అండి. ఎందుకంటే ప్రతి ఊర్లోని రామాలయం భజనలు, రామాలయాలు, భజనలు, చక్కగా పూజలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అయోధ్యలో అనేది రాముల వారు లేరా, రాముల వారి గుడి లేదా అనేసి అయితే మనసుకు చిన్న వెళ్త అనేది ఉండేదండి. ఈ రోజుతో అయితే ఆ వెలుతు కూడా పోయిందనమాట. ఎందుకంటే బాలరాముడుగా మనందరి మధ్యకి వచ్చాడు దేవుడు. చాలా అదృష్టమే కదండి మనందరికీ కూడా. ఆ స్వామివారిని అలా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపించే అంత అందంగా కనిపిస్తున్నాడు ఆ తండ్రి అయితే నాకైతేనే. మీకు ఎలాగ మీకు ఎలాగ అనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే మటుకు చాలా సరదా అనిపించిందండి, చాలా సంతోషంగా ఉంది రాముల వారు వచ్చినందుకు. ఇంకా బాలరాముడు అనేసరికి చిన్న బాబే కదండి, అందుకని పాయసం చేసి పెట్టాను దేవుడి ముళ్ళు అయితేనే. ఇంకా ఇంట్లో దండం పెట్టుకున్న తర్వాత రామాలయానికి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే మా ఊరికి తగ్గట్టుగా ఈ రాముల వారి ప్రతిష్ఠ రోజు ఒక చిన్న పండగలా జరుపుకుంటున్నాము. నేను వెళ్ళేసరికి వంటలు అయితే చేస్తున్నారు. ఇంకా జనం ఎక్కువగా రాలేదండి, వంటలు అవుతున్నాయి. ఒకవైపు అయితే రాముల వారి గుళ్ళో భజనలు చేస్తున్నారనమాట. ఇంకా ప్రసాదాలు అంటే ఎక్కువ ఏం చేయలేదండి. పులిహోర, రవ్వ ప్రసాదం, దప్పడం కూర, సాంబారు ఇవే చేశారనమాట. ఒకవైపు అయితే భజన చేస్తున్నారు, మరోవైపు అయితే వంటలు అవుతున్నాయి అన్నమాట. మా వారు కూడా చేస్తున్నారండి భజన, ఎప్పుడో కానీ సరిగ్గా రారు. ఈసారి అయితే మా వారు కూడా భజన చేస్తున్నారు. ఇక్కడ ఊరు మధ్యలో ఉంటుందండి రామాలయం, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి దగ్గర కాసేపు కూర్చుంటే. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి పాకలపాడు గురువు గారి ఫోటో అనమాట ఇది. ఇంకా చూ పెద్ద ఫోటో పెట్టారండి, ఎవరిచ్చారో తెలియదు కానీ చాలా బాగుంది ఫోటో అయితేనే. గుడి ముందంతా ఇంత ప్లేస్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే పులిహోరకి పోపు వేసానండి, రైస్లో వేసాను, మొత్తం కలుపుతున్నారు ఇక్కడ. ఇక తమ్నేల్కి ఫోటో పెడతాను, సరిగ్గా కూర్చుని అంటే చూడండి ఎంత బాగా కూర్చున్నారు, స్కూల్ పిల్లలు కూర్చున్నట్టు గరిట్లు హస్తాలు కూడా అలా పట్టుకొని అలా ఉండిపోయారు ఒక్కొక్కరు. చాలా నవ్వొచ్చిందండి అక్కడైతేనే. మనం అంత దూరం వెళ్ళి వెళ్ళి చూడలేకపోయినా సరే ఆ స్వామివారి పేరు చెప్పి ప్రతి ఆలయంలోని కూడా ఇలాగ పండగలా జరుపుకోవడం చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది మా ఊర్లోనే. చూస్తున్నారు కదా, అందరూ ఒక చోట ఉండి కష్టం సుఖం మంచి చెడు అన్నీ ఇంకా ఆ టైంలోనే మాట్లాడేసుకుంటారు అందరూను. భలే ఉంటుందండి మా ఊర్లో అయితేనే. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇంకా నేను కూడా ఇంకా అక్కడే భోజనం చేస్తానండి. భోజనం చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట.
అలా కుక్క వచ్చేస్తున్నాడు చూడు. అమ్మాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. అమ్మ కూడా ఆ రోజు సాయంకాలమే ఐదు దీపాలు వెలిగించాలంటే దేవుడి దగ్గర, గుమ్మం దగ్గర, అలాగే తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకుందనమాట. ఇంకా దీపాలకైతే దండం పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, సీటు కట్ చేసి వేసాను కదా దేవుడి మూలని, అలాగే కృష్ణుడి బల్ల మీద కూడా వేసానండి. మీరు కావాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేయండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఏ కబోర్డులోకైనా సరే చక్కగా వేసుకోవచ్చు. ఇదండి వీడియో. బాలరాముడి ప్రతిష్ఠ రోజు మా ఊర్లో మా గుడిలో మేము జరుపుకున్న ఈ చిన్న పండగ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.